ఒంగోలు మంగమూరు రోడ్లోని శ్రీ అచలానంద ఆశ్రమం నందు మాతృమూర్తులచే సామూహిక హారతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి మాట్లాడుతూ మానవతా విలువలు, చిన్నారులను, విద్యార్థిని విద్యార్థులను పట్ల ఎలా వ్యవహరించాలి అనే అంశాలపై వివరించారు. అనంతరం మాతృమూర్తులచే సామూహిక హారతులను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒక రకం కానివ్వండి ఉండాలి అంటే ఏం చేయాలి? మీ గాడి తప్పి వెళితే కానీ అవి నిలబడలేవు. అవి ఆ వస్తున్నటువంటి సమస్యలు భగవద్ అనుగ్రహం వల్ల. ఏంటి, కర్రలుంటే బండ బండ కింద పాము, కర్ర లేకపోతే బండ. ఈ విషయాలన్నీ బండ కింద పాములాగా ఉంటాయి. అందువల్ల మాతృమూర్తులు భారతీయ దీనికి సామూహిక భారతదేశంలో ఇష్టకి చెందినటువంటి ప్రజలకి చెందినటువంటి భావజాలంతో సామాజిక అలా. అందుకని మేము ఈ కార్యక్రమం ఎందుకు జరిపిస్తున్నామంటే చేతులతో బరువు వచ్చేసింది, భుజాలు బరువుగా ఉన్నాయి. ఎందుచేత? ఆశ్రమానికి పోవడం చేత. ఓ ఆశ్రమానికి పోతే ఈ సంస్కారం వస్తుందా, లేకపోతే హారతులు పోతే ఈ సంస్కారం వస్తుందా, లేదు ఆలయానికి పోతే ఈ సంస్కారం వస్తుందా? ఆలయాలు, ఆశ్రమాలు గేటు దాటి లోపలికి వెళ్ళగానే ఆ యొక్క ఆలయ మూర్తి యొక్క స్మరణ చేసుకుంటూ లోపలికి వెళతాం. ఆ స్మరణతోనే వెలుపలికి వస్తాం. అప్పుడు మన మనసు ప్రశాంతంగా అది ఆశ్రమం కాబట్టి దేవాలయం. మనం ఇంటికి వెళ్ళిన తర్వాత వచ్చిన రోగి వచ్చిన, విషాదకుడు వచ్చిన, పిల్లవాడు వచ్చిన, పెద్దవాడు వచ్చినా ఆయన అనుగ్రహాన్ని మాత్రమే పంచుతాడు అందరికి కదా. మీరు ఎలా ఉండాలి? ఇప్పుడు నేను చెప్పినట్లు మీరు ఉంటే అవునా, మీరు రకరకాల పద్ధతులు ఇంట్లో ఉంటారు. అవన్నీ చెప్తే బాగుంటుంది అంటూ తింటూ ఉంటే నేను చాలా నేను అబద్ధం చెప్పలేదు, నేను చాలా మంది చూశాను అలా. నేను చాలా మందిని చూశాను మా గ్రామంలో. తర్వాత ఒంగోలు వచ్చిన తర్వాత కూడా తింటూ ఉంటే ఓం ప్రాణాయ స్వాహ, ఓ అపానాయ స్వాహ, ఓ వ్యానాయ స్వాహ అని మూడు మెతుకులు నోట్లో వేసుకుంటే వాడు కూడా అలాగే వేసుకుంటాడు. అన్నం తినేటప్పుడు ఈ మూడు వేళ్ళతోటి పెట్టుకొని మెతుకులు మూడు సార్లు నోట్లో వేసుకున్న తర్వాతే కూర కలుపుకొని తినాలి. ఏం చేస్తాడు మన బిడ్డ? మనం ఏం చేస్తామో అదే చేస్తాడు. కాబట్టి పిల్లలకి ఎలా సంస్కారం నేర్పవచ్చు అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ ఉన్నది. కాబట్టి ఈ విధంగా చిన్నప్పటి నుంచి మనం పిల్లల్ని పెంచితే మీరు పిల్లవాడు గొడవ చేస్తూ ఉంటే మీరు ఎప్పుడు చెప్పేది సెల్ ఫోన్ ఇస్తారు, లేదా మంచి మంచి అమ్మాయిల ఫోటోలు ఇస్తారు, లేదా బట్టలు లేనంటే అబ్బాయిల ఫోటోలు ఇస్తారు, కట్రాయి అబ్బాయిల ఫోటోలు. ఇవన్నీ చూసి వాడేమవుతాడు, నవ్వుతూ ఉంటాడు. సో నేను కూడా ఇలా ఉండాలి, నేను కూడా ఇలా ఉండాలి, నేను కూడా ఇలా ఉండాలి అనుకుంటాడు. వాడి మీరు పెద్దగా మిమ్మల్ని చంప చెడుని కొడతాడు. ఓం శాంతి శాంతి శాంతి. ఆశ్రమంలో జరుగుతామంటే కొంచెం ఈ నెల ఇక్కడ జరగడానికి గల కారణం ఏంటంటే బయట జరిగితే దోమలు ఉంటున్నాయి కాస్త. పరిపూర్ణాత్మబంధువులైన యావన మంది భక్తులు శుభాహ్వానం. మన యొక్క అచలానంద ఆశ్రమంలో ఈరోజు సామూహిక హారతల కార్యక్రమం జరిగినది. ప్రతి నెల పౌర్ణమికి ఒక దేవాలయంలో జరుపుతూ ఉన్నాం. ఒక ఇప్పుడు ప్రతి గ్రామంలో జరుపుతూ ఉన్నాం, గ్రామాల్లో దేవాలయాల్లో. ఈ నెల మన ఆశ్రమంలో జరపడం జరిగింది. ఈ సామూహిక హారతుల యొక్క లక్ష్యం ఏమిటి అంటే మాతృమూర్తుల్ని అంటే స్త్రీమూర్తుల్ని చైతన్యవంతం చేయడం, శక్తివంతంగా తయారు చేయడం. వాళ్ళు గనక శక్తివంతంగా తయారైతే ఈ సమాజం దివ్యంగా భవ్యంగా నడుచు నడుస్తుంది. అద్భుతమైన సంతానాన్ని తయారు చేస్తారు, అద్భుతమైన కుటుంబాన్ని తయారు చేస్తారు, తన గృహాన్ని దేవాలయంగా తయారు చేస్తారు, సమా సమాజం మొత్తాన్ని కూడా ఆలయంలాగా తయారు తయారు చేస్తారు. మన సమాజం మొత్తాన్ని అద్భుతమైన సమాజంలాగా మనం వెలుపల ఏ వస్తువు పెట్టినా తీసుకెళ్లే దొంగ లేకుండా, ఏ వస్తువు ఎక్కడ మర్చిపోయినా ఇది ఎవరిదని అడిగి తీసుకొచ్చే వ్యక్తుల్లాగా, మనకి దొంగతనాలు ఏవి లేకుండా, దోపిడీలు లేకుండా, మానభంగాలు లేకుండా, అత్యాచారాలు లేకుండా, దొంగతనాలు లేకుండా, సంఘ విద్రోహ కార్యక్రమాలు లేకుండా అద్భుతమైన చైతన్యవంతమైన దీక్షత కలిగినటువంటి, దక్షత కలిగినటువంటి ధీమంతులైనటువంటి సంతానం ప్రజలు మనకు లభించడానికి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన సమయ సమాజాన్ని దివ్యంగా భవ్యంగా తయారు చేసుకోవడం, అద్భుతమైన సంతానాన్ని మనం తయారు చేయడం, మన సమాజంలో అమృతమైనటువంటి జీవన స్రవంతిని ఏర్పాటు చేయడం ఈ యొక్క లక్ష్యం. అందులో భాగంగా ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఇందుకు అందరూ సహకరించి ప్రతి నెల ఈ స్వామి కార్తలకు అందరూ హాజరు కావాల్సిందిగా ఇక్కడ మేము చెప్పేటటువంటి విషయాల్ని మీకు తెలిసినవి అలాగే పాటించండి, కొత్త విషయాలు ఉంటే వాటిని కూడా చేర్చుకోండి. జాగ్రత్తగా పిల్లల్ని పెంచండి, పెంచండి యో పిల్లల్ని యోగ్యులుగా తయారు చేయండి, భర్తని గౌరవించండి, భార్య భర్తని గౌరవించండి. కుటుంబంలో అందరూ మిమ్మల్ని చూస్తే ఈ కుటుంబంలాగా మన కుటుంబం కూడా ఉండాలి అనేటట్లుగా తయారు చేసి దాన్నే గురుదక్షిణగా నాకు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంతి. మన హైందవ దే హైందవ సంస్కృతి భారతదేశం.
హైందవం అంటే హిందుత్వం. ఈ హిందుత్వాన్ని గురించి మనం అందరికీ కొంచెం అవగాహన కలిగి ఉండాలి. ఇప్పుడు ఈ సామూహిక హారతులు కూడా దాంట్లో భాగమే. హిందుత్వం అంటే ఏంటంటే సంస్కారవంతమైనటువంటి జీవితాన్ని గడిపేవాడే హిందువు. సంస్కారవంతమైన హిందూ దేశంలో పుట్టినవాడు మాత్రం, హిందూ దేశంలో పుట్టినంత మాత్రాన హిందువు కాజాలడు. సంస్కారవంతమైన జీవితాన్ని గడిపేవాడు, హిందూ ధర్మాన్ని పాటించేవాడు, భారత మాతని గౌరవించేవాడు, దేశాన్ని గౌరవించేవాడు, దేశాన్ని దేశభక్తిని కలిగినవాడు, ఈ దేశానికి జీవితంలో కొంత భాగాన్ని సమయాన్ని వెచ్చించగలిగిన వాడు, ఈ దేశానికి సేవ చేయగలిగిన వాడు, తనని తన కుటుంబ సభ్యుల్ని దేశ సేవకి కొంత సమయాన్ని వెచ్చించడానికి తయారు చేసేవాళ్లే హిందువులు అవుతారు. కాబట్టి మనం అందరం హిందువుగా పుట్టాము, హిందువుగా పెరుగుదాము, హిందువుగానే మనం ఇద్దాం. శ్రీ గురుభ్యో నమః. జై హింద్.